Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఆత్మ సంబంధమైన సంపదలు. ఈనాటి ధ్యానాంశం ఆత్మ సంబంధమైన సంపదలు. ఈనాటి వాక్య భాగంగా లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఒకటి నుండి పదమూడు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. తెసలోనికైలకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వచనాల వరకు. పరిస్థితులన్నీ సజావుగా సాగిపోతూ చక్కని సంతోషకరమైన కుటుంబం, మంచి ఉద్యోగం, మంచి ఆరోగ్యం ఉన్నప్పుడు ప్రార్థన చేయడం, కృతజ్ఞతలు చెల్లించడం సులభమే. కానీ అనుకూలం కాని పరిస్థితుల్లో అంతరంగంలో కృంగిపోతున్నప్పుడు ప్రార్థన కొనసాగిస్తూ అనుకూల దృక్పథంతో ఉండడం ఎంత కష్టమో నేను అనుభవపూర్వకంగా ఎరుగుదును. ఒక సమయంలో నేను ఆర్థికంగా ఎంతో క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొన్నాను. నా దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చయిపోయింది. అప్పుడు నాకు చర్చికి వెళ్ళాలనిపించలేదు. కానీ ఈ లోకంలో ప్రతిదీ తాత్కాలికమే అన్న సత్యాన్ని గురించి ఆలోచించినప్పుడు నా చుట్టూ జరుగుతున్న వాటన్నిటిని గురించి చింతించనవసరం లేదని దేవుడు నాకు గ్రహింపునిచ్చాడు. లోకమంతా అనేక కలవరాలతో నిండి ఉంది. కానీ ప్రార్థన కొనసాగిస్తూ శోధనలను తప్పించుకోమని దేవుడు మనల్ని కోరుతున్నాడు. మనం అడిగితే అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం కూడా చేశాడు. మనం బ్రతకడానికి కావలసిన వాటిని అడగడం తప్పు కాదు. కానీ దేవుడు మనకు ఆత్మ సంబంధమైన వరాలను ఇవ్వడానికి ఎక్కువ ఆసక్తి కలిగి ఉన్నాడు. మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నప్పుడు మనము మన ఆధ్యాత్మిక క్షేమంపై దృష్టి పెడుతున్నామన్నమాట. దేవుని సహాయం ద్వారా ఈ లోక సంబంధమైన వస్తు సంపదలపై ఆసక్తిని వదులుకొని పరలోక సంబంధమైన సంపదలను కోరుకుందాం.
నేటి ధ్యానం: దేవుడు ఇదివరకే నాకు కావలసిన ప్రతిదాన్ని అనుగ్రహించి నన్ను ఆశీర్వదించాడు. ప్రార్థన. పరలోకపు తండ్రి, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను ఆశించడం యొక్క విలువను గుర్తించడానికి మరియు లోక సంబంధమైన వస్తు సంపదలపై మాకున్న ప్రీతిని జయించడానికి మాకు సహాయం చేయుము. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: ఆత్మ సంబంధమైన వరములను గూర్చి కృతజ్ఞత కలిగి ఉండునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు జాన్ అజ్దా, గ్రేటర్ అక్రా రీజియన్, ఘనాస్. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.